భీమవరం పట్టణంలోని ఎస్సీ బాలికల, ఎస్టీ బాలుర వసతి గృహాలను పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. భీమవరం పట్టణంలోని ఎస్సీ బాలికల, ఎస్టీ బాలుర వసతి గృహాలను పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తొలుత భీమవరం రైతు బజార్ దగ్గరలో ఒకే ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఎస్సీ కాలేజ్ విద్యార్థుల వసతి గృహం, ఎస్సీ చిన్నపిల్లల వసతి గృహం, బీసీ విద్యార్థుల వసతి గృహాలలో జరుగుతున్న మౌలిక వసతుల అభివృద్ధి పనులను పరిశీలించారు. నూతనంగా నిర్మాణంలో ఉన్న టాయిలెట్లను పరిశీలించి బాలికలకు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కలగకూడదని, నిర్ణీత గడువులోపు పనులు పూర్తి కాకపోతే చెల్లింపులు నిలిపివేస్తామని కాంట్రాక్టర్ను హెచ్చరించారు. వసతి గృహం ఎల్లప్పుడూ అత్యంత పరిశుభ్రంగా ఉండాలని, అలాగే టాయిలెట్స్ కూడా చాలా శుభ్రంగా ఉంచాలని ఆదేశించారు.
Welfare hostel, BC welfare hostel, college hostel ఉన్నాయి. మూడు హాస్టల్స్ ఉన్నాయి. ఆడపిల్లలు ఉన్నారు. ఇంచుమించు 200 మంది ఆడపిల్లలు ఇక్కడ ఉన్నారు. అయితే వీళ్ళకి నేను వచ్చిన కొత్తలో విజిట్ చేసినప్పుడు టాయిలెట్స్ షార్టేజ్ అది ఉంది అని చెప్పారు. డ్రింకింగ్ వాటర్ వాడుకోవడానికి కూడా వాటర్ షార్టేజ్ అని చెప్పారు. దాని మీద మేము వర్క్స్ కొన్ని మొదలు పెట్టాము మున్సిపాలిటీ నుంచి, భీమవరం మున్సిపాలిటీ నుంచి టాయిలెట్స్. ఈ లోపల గవర్నమెంట్ నుంచి కూడా బీసీ హాస్టల్కి ఒక 1.5 lakhs, 1.35 lakhs, SC welfare హాస్టల్కి ఒక 6 ల్యాక్స్ శాంక్షన్ అయింది. ఈ వర్క్స్ అన్ని కూడా ఇక్కడ టేకప్ చేస్తున్నాము. ఇవి కాకుండా ఇక్కడ పిల్లలకి కొన్ని బెడ్స్ అన్ని కూడా అందివ్వడం జరిగింది పడుకోవడానికి. దోమతెరలు కూడా మనము 120 దోమతెరలు అందించడం జరిగింది.